Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గుంత పొంగనాల్ని ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ముందుగా దీనికోసం శనగపప్పుని ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలండి. కరెక్ట్గా మనం గుప్పెడంత తీసుకోవాలి. ఇలా నానపెట్టుకున్న శనగపప్పుని ఒకటి రెండు సార్లు కడిగేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో దోశ బ్యాటర్ని వేసుకోండి. మీకు తగినంత ఈ దోశ బ్యాటర్ని అంతా వేసేసుకున్నాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, అలాగే కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకోండి. అలాగే దీంట్లోనే నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసేసుకోవాలి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకొని దీంట్లోనే సన్నగా తరిగి పెట్టిన ఒక ఉల్లిపాయ వేసేసుకొని కొత్తిమీర, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. బ్యాటర్ అంతా కూడా మిక్స్ అయిపోయాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. పిండి ఎప్పుడు కూడా ఇలా జారులాగా ఉంటేనే బాగా వస్తాయండి. ఇప్పుడు గుంత పొంగనాల పెన్నం తీసుకోవాలి. నేను క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్ తీసుకున్నానండి. దీన్ని సీజనింగ్ చేసుకున్నాక యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఇది వాడంగా వాడంగా నాన్ స్టిక్ ప్యాన్ వచ్చినట్టు వస్తుందండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని గుంత పొంగనాల్లో, తర్వాత బ్యాటర్ని ఫుల్గా నింపేసేసుకోండి. ఈ గుంతల్లో నింపేసుకున్నాక మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. చక్కగా ఒక పక్కకు ఫ్రై అయి ఉంటాయి, ఇంకో పక్కకి స్లోగా టర్న్ చేసేసుకోండి. చక్కగా మనకి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి, ఈవెన్గా కూడా కుక్ అవుతాయి. చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవి రెండో పక్కకి టర్న్ చేసేసుకున్నాక తర్వాత వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూస్తుంటే నోరూరిపోతున్నాయి కదా. సింపుల్ వేలో గుంత పొంగనాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.